ఇవాళ రాష్ట్రంలో మన కుర్రవాళ్ళందరూ కూడా, కుర్రవాళ్ళు అమ్మాయిలు కూడా, హైదరాబాద్లో మనం చూసిన కాలేజీలో అమ్మాయి మత్తు మందు అలవాటు కొట్టారు. అమ్మాయి డిగ్రీ చదువుకున్న అమ్మాయిలు, ఇంజనీరింగ్ చదువుకున్న అమ్మాయిలు ఇంజక్షన్ చేసుకుంటారు. ఏమైపోతారు వాళ్ళు? వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి? వాళ్ళ తల్లిదండ్రులు ఏమైపోతారు? మన కుర్రోళ్ళు, చిన్న చిన్న కుర్రోళ్ళు, మీ రాత్రులు మీకు చెప్పలేదు, మీకు మీరు అందరికీ తెలుసు, మీకు తెలియదా? మీరు అందరూ ఇప్పుడు మొబైల్ మీద కూర్చొని ఎంతమంది మందు కొడతారు రాత్రులు? రోడ్డు సైడ్ మందు మీద కూర్చొని మందు కొడుతుంటే ఇలా తప్పురే అని చెప్తారన్నా అనగలుగుతున్నావా? రోడ్డు మీద మొదలు ఈ మొబైల్ మీద కూర్చొని రోడ్డు సైడ్ పబ్లిక్ అవుతున్నారు, పబ్లిక్ గంజాయి అవుతున్నారు. సార్ మీ మీ బుద్ధి మీ కడుపు మిమ్మల్ని అన్నం కాదు. ఇక్కడ పబ్లిక్ ప్రతి కాలేజీలో కూడా కుర్రాళ్ళు గంజాయి కొడుతున్నారు. మాకు తల్లిదండ్రులు ఏం చదువుకుంటారు, మా చదువు పంపిస్తున్నాం, రాష్ట్రంలో గంజాయి అవుతున్నారు. మగపిల్లలు గంజాయి అంటే ఆ వయసులో గంజాయి అయితే నీ పెళ్ళి అయితే సంసారం పెరుగుతాడా? ఏంటి నవ్వుతారు మీరు? కనీసం మీ పిల్లలు అక్కడ ఏం చేస్తారో ఎప్పుడైనా తల్లిదండ్రులు చూస్తారా? చూడం. కాలేజీలో జాయిన్ చేస్తాం, అమ్మ అక్కడ బ్రహ్మాండం చదివేస్తారు అనుకుంటున్నాం. అక్కడ ఏం చేస్తారు తెలుసా? మరి నెలకు ఒకసారి వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఏం చేస్తున్నారు? మా గురువులను ఎంక్వైరీ చేస్తారా? లేదే. అంత ఘోరమండి గంజాయి ముందు మనిషిని నేలపరిచేస్తుంది, చూస్తుండగా చచ్చిపోతారు. అంత ఘోరమైన పరిస్థితి రాష్ట్రంలో ఉన్నారు. దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, పోలీసుతో పాటు మనం కూడా సహకరించాలా? మీ పబ్లిక్ చెప్తే మీరు ఏమనుకోండి, ఇచ్చుకోండి, వాళ్ళు ఇచ్చుకోండి, తెచ్చుకోండి. మా ప్రాంతంలో కానీ జిల్లాలో కానీ గంజా వ్యాపారం చేస్తున్నారు ఎవరు మీకు తెలియదా? తెలుసు, మీకు తెలుసు, ఇంకా చెప్పరు. అందుకే సార్ ఎస్పీ గారు మీకు చెప్తే ఇప్పుడు కూడా మోడల్ సార్, అవసరమైతే కట్ చేసి పారేయండి డబ్బు. ఎంతమంది జీవితం పాడు చేస్తారండి వీళ్ళు? మీ డబ్బు కోసం, మీ వ్యాపారం కోసం చిన్న కుర్రోళ్ళు గంజాయి వస్తారా సార్? మీకు కావాలంటే నన్ను వేసుకోండి సార్ సమాధానంగా. ఏ రూట్లో గంజాయి వెళ్తుందో చెప్తాను నేను. ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఏ రూట్లో వెళ్తుంది, త్రూ ఎక్కడికి వెళ్తుంది, అడ్రోడ్ ఎలాగ వెళ్తుంది, అనకాపల్లి ఎలాగ వెళ్తుంది, నేషనల్ హైవే ఎక్కడికి వెళ్తుంది, దానికి సహకరిస్తున్న నాయకులు ఎవరు, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వ్యక్తులు గవర్నమెంట్ కాబట్టి డబ్బులు ఇస్తారు. కానీ యాక్షన్ తీసుకోవాలి. నా అప్పుడు చెప్పిన పొజిషన్ అనుకోండి, నా స్వప్నం నా మీద వాళ్ళు అటాక్ ఇస్తారు. ఈ దేశంలో ఎవరికైనా అయిపోతుంది కానీ లేదు సార్, తప్పులేదు. సమాజం కోసం, పిల్లల బ్రతుకు కోసం, పిల్లల తాలూకు ఆ తల్లిదండ్రులు ఎంత ఆశ పెట్టుకుంటారు, పిల్లలు పెద్ద అవుతారని, కుటుంబం బాగు చేస్తారని ఆశలు అన్యాసం అయిపోతుంటే మనం కూడా చూస్తూ ఉంటే మనకి ఎందుకని పదవులు? ఎస్పీగా మీరెందుకు, మీరెందుకు కలెక్టర్ ఎందుకు, ఆవిడ ఎందుకు, ఏసీగా నేనెందుకు పొలిటీషియన్గా? తెలుసు మనకి ఎక్కడ జరుగుతుంది, ఎవరు చేస్తారు, ఎవరు పంపిస్తున్నారు. లేదు సార్, నర్సీపట్నం మీరు ఒకసారి ఇప్పుడు వెళ్తున్నప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర, అక్కడ ఎక్సైజ్ స్టేషన్ దగ్గర ఆయన చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి అక్కడ. కానీ మీకు యాక్షన్ తీసుకుంటే ఇస్తాను, యాక్షన్ తీసుకుంటే ఏం చేయాలా? లేదు సార్, కలెక్టర్ గారు. ఓకే అండి, చాలా సంతోషం అండి.